Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు మీకు సేమియాలతో ఒక వెరైటీ రెసిపీ అయితే చూపిస్తానండి. ఇదైతే కీర్ సేమియా అని డీమార్ట్లో అయితే తీసుకొచ్చామండి. ఇప్పుడు దీంతో అయితే చాలా సింపుల్గా చేసుకునేటైతే చూపిస్తాను. దీనికోసం జీడిపప్పు, కిస్మిస్, అలాగే ఇలాచీ పౌడరు, ఇంకా బెల్లం అండి. ఇంకా మీకు ఏమన్నా ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ అయినా కావాలంటే యాడ్ చేసుకోండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పాలండి. దీని అయితే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గ్లాసున్నర పాలు అయితే పోసుకున్నానండి. గ్లాసున్నర పాలకి అర గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుంటాను. అర గ్లాస్ కొంచెం ఎక్కువే పోసుకుంటున్నా. మరీ పాలు చిక్కగా ఉన్నా తినటానికి బాగోదండి, నాలుక చుట్టుకుంటున్నట్టు ఉండిద్ది. అందుకని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు అయితే మరగాలండి. ఇదైతే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు అప్పటికప్పుడు స్నాక్ ఐటెంలా కూడా చేసి పెట్టచ్చు. చాలా సింపుల్గా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చండి ఇది. ఈ కీర్ సేమియా కనుక ఇంట్లో ఉంటే. పాలైతే పక్క స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఈలోపు డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. కొంచెం నెయ్యి అయితే వేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. మీకు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టం అనుకుంటే పిస్తా, బాదం అవి కూడా యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా మాడిపోయినట్టుగా ఉన్న బాగోదండి. గోల్డ్ కలర్లు వచ్చేదాకా వేపుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నా. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసిన సేమియా అండి, ఇంక అందుకని వీటినైతే ఫ్రై చేయవసరం లేదు. జీడిపప్పు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. పక్కన పాలు కూడా కొంచెం పొంగుకైతే వస్తున్నాయి. పిల్లలకి ఎప్పుడు సేమియా అలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెడితే వాళ్ళు ఇష్టంగా అయితే తింటారండి. ఇవి కొంచెం బారుగా ఉంటాయి కదా, మనకి నూడిల్స్ టైప్లో వస్తాయి, పిల్లలు ఇష్టంగా అయితే తింటారు. ఇవైతే వేగిపోయినాయండి. ఈ పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఈలో పాలు కూడా పొంగొచ్చినాయి. ఇవైతే అడుగు మాడకుండా ఒకసారి కలుపుకుంటూ మరిగించుకున్నానండి పాలు. పాలు అయితే మరిగినాయండి. ఇందులో బెల్లం అయితే వేసేసుకున్నా. మన తీపిదనానికి సరిపడగా బెల్లం అయితే వేసుకున్నానండి. ఈ బెల్లం అంతా కరిగి మరగాలండి పాలు. బెల్లం బాగా మరిగితే టేస్ట్గా అయితే ఉండిద్ది, లేకపోతే పచ్చివాసనలా అయితే వచ్చిద్దండి. బెల్లం అయితే కరిగిపోయింది. కాసేపు అయితే మరగపెట్టుకుంటున్నాను. ఇందులో అయితే ఓ రెండు ఇలాచీ దంచి అయితే వేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది కదా.
ఈ పాలు అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మరిగించుకోవాలండి. పాలు మరిగే కొద్దీ కొంచెం చిక్కబడతాయి కదా, అప్పుడు టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇంకా పాలు అయితే మరిగిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవి వేడి వేడిగా అయితే వేయకూడదండి. సేమియా వేడిగా వేసేసుకుంటే బాగా మెత్తగా జావలాగా అయితే అయిపోయిద్ది. అలా వేసుకోకూడదు. ఈ పాలు అయితే చల్లారి పెట్టుకోవాలి ముందు. కొంచెం పాలైతే కొంచెం చల్లారనియండి. ముందుగా ఈ సేమియా ఉంటాయి కదా, ఈ బౌల్స్లో అయితే కొంచెం కొంచెం వేసేసుకున్నాను. ఈ చల్లారి మరీ చల్లారిని పాలు కదండి, మనం తినడానికి వీలుగా గోరువెచ్చకన్నా ఇంకొంచెం వెచ్చగా ఉండేటట్టు అయితే ఉన్నాయి. అవైతే ఈ సేమియాలు అయితే వేసేసుకుంటున్నా. మరీ వేడి మీద ఉన్నప్పుడు వేస్తే ఇవైతే జావలాగా అయిపోతాయండి, ముద్దగా అయిపోతుంది. అలా అయితే వేయకుండా ఇలా అయితే వేసుకోండి. ఇలా అన్నిట్లో పాలు అయితే పోసేసానండి. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకసారి పాలు పోసాను కదండి, ఇవైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇవి ఊరికనే మెత్తబడిపోతాయండి సేమియా, ఎక్కువ టైం పట్టదు అసలు. ఇట్లా మొత్తం అన్నీ అయితే కలిపేసుకుంటున్నాను ఒకసారి. మరీ చల్లారిన పాలు అయితే పోసుకోకండి, కొంచెం గోరువెచ్చ మీద ఇంకొంచెం వెచ్చగా వేడిగా ఉన్న పాలు అయితే బాగుంటాయి. మనం తినేటప్పుడు కూడా వేడిగా ఉంటే బాగుండిద్ది. మొత్తం అయితే కలిపేసుకున్నానండి. ఇందాక మనం డ్రై డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేసుకుంటున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ పాలల్లో ఉడకడం ఇష్టం అనుకుంటే పాలు మరిగేటప్పుడు అయితే వేసేసుకోండి అవి. నేనైతే ఇలాగ వేపాం కదండి, క్రంచీ క్రంచీగా బాగుంటాయి, కరకరలాడతాయి పిల్లలకి, అందుకని ఇలాగైతే వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా అయితే మనం ఈ సేమియాని రెడీ అయితే చేసుకోవచ్చు. దీన్ని మనం వేడివేడిగా అయితే తింటే చాలా టేస్ట్గా అయితే ఉండిద్దండి. కొన్ని ఐటమ్స్ వేడిగా తింటేనే టేస్ట్గా ఉంటాయి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే సేమియా కీర్ అయితే రెడీ అయిపోయింది చాలా సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.